ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. మరో వినయశీలుడికి మరొక సందేహం వచ్చింది. గురువుగారు, మీరు యోగ సాధనలు సచ్చిదానంద స్వరూపాన్ని తెలుసుకోవడమే లేదా అక్కడ తెలుసుకొని చేరుకోవడమే జీవిత లక్ష్యం అని అంటున్నారు. మానవ జన్మకు అది పారమార్థికత ఉంటుంది అని అంటున్నారు. సచ్చిదానంద స్వరూపము అవసరమే అందరూ ప్రయత్నించాలా, లేక ఇప్పుడు ఇళ్లలో చేసుకున్నటువంటి పూజలు, వ్రతాలు, ఆలయాలలో పూజలు, ఇవన్నిటిని వీటి గురించి ఏ విధంగా మనం ఊహించుకోవాలి? ఆలయాల్లో దేవతామూర్తులు ఉంటారు. దేవతామూర్తులను దర్శించిన వెంటనే మనకు ఒక ఆనందం వస్తుంది, సంతోషం వస్తుంది. మరి అంతకన్నా సంతోషం అని మీరు చెప్తున్నారు కదా. ఇప్పుడు ఇవన్నీ తిరగడం వల్ల మానవులకు ఎలాంటి స్థితి కలుగుతుంది? పుణ్య కార్యక్రమాలలో పాల్గొనడం, పూజలు, సేవలు అన్నీ చేయటం, ఇలా అనేక కార్యక్రమాల గురించి మీరు చెప్తున్నారు. నేను కూడా దైవాన్ని తెలుసుకోవడానికే కదా అని అన్నాడు. వాస్తవమే, నీవు చెప్పింది వాస్తవమే నాయన. వాటి వలన అనేక ప్రయోజనాలు ఉన్నది వాస్తవం. అసలు గుడికే వెళ్లకుండా, ఆలయాలకే వెళ్లకుండా, పూజలు చేయకుండా, ఇక అనేక కార్యక్రమాలలో, పుణ్య కార్యక్రమాలలో పాల్గొనకుండా ఉండే వ్యక్తులకు వారి మనసు ఎలా ఉంటుందంటే, ఇందాక మనం వివేకానంద స్వామి చెప్పారు కదా, కోతిలాగా ఉంటుంది. అంటే నిత్యం చిందులు వేయడం, అనేక విధాలైనటువంటి వ్యతిరేక ఆలోచనలు కల్పించుకొని, సమాజాన్ని వ్యతిరేకంగా ఊహించుకొని, సమాజంలో ఏదో హాని జరిగిపోవాలని, తానొక్కడే బుద్ధి చెప్పాలని, ఇలా వ్యతిరేక భావాలు లోపల కల్పించుకుంటూ ఉంటారు వీరందరూ కూడా. వీరిని ఎవరు పట్టించుకోకపోయినప్పుడు కూడా అదొక పెద్ద కోపంగా మారుతుంది. దానిని మనం దయ్యం భూతం అంటాం కదా. ఊగిపోయి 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 ఆరోగ్యాన్ని వారే పాడు చేసుకుంటారు. కాకుండా కుటుంబీకులకు కూడా అనేక రకాలైనటువంటి సమస్యలు తెచ్చిపెడతారు వీరందరూ. సవ్య దిశలో ఆలోచనలు సాగితే మనిషి ఆనందంగా ప్రశాంతంగా ఉంటాడు. అందుకోసమే మనకు దేవాలయాలు, పూజా మందిర, ఇళ్లలో పూజా మందిరాలు, పండగలలో పూజలు, వ్రతాలు, సాంప్రదాయంలో మన మానసిక స్థితి చెడిపోకుండా మన మానసిక స్థితి ఉన్నతోన్నతంగా తీర్చిదిద్దబడడానికి ఈ ఆచారాల్లో అనేక రకాలైనటువంటి పూజలు, పురస్కారాలు, వ్రతాలు, దీక్షలు ఇలా అనేకం చొప్పించబడ్డాయి. ఎందుకు అంటే ఆ మనసును తీసుకెళ్ళి అక్కడ పడేయడం వల్ల ఎవరికి ఎటువంటి హాని కలిగించే ఆలోచనలు రావు. ఎందుకంటే మనం దైవాన్ని భక్తితో పూజిస్తాం, ప్రేమతో పూజిస్తాం. ఎవరు నమ్ముకున్న దేవుణ్ణి వారు ప్రేమతో ఆరాధిస్తారు. ఆరాధన అనేది భగవంతుడికే చెందింది కానీ మానవులకు చెందింది కాదు. ఎవరైతే మానవులను ఆరాధించాలని మనుజుడై పుట్టి మనుజుని సేవించి అనుదినము దుఃఖమందనేల అన్న అన్నమయ్య కీర్తనను జ్ఞాపకం చేసుకుంటే మానవుల్ని ఏ మానవుడు కూడా కొలవడు. మానవుణ్ణి దేవుడుగా కూడా ఎవరు అంగీకరించరు. అందరిలో ఉన్న దేవుడు అతనిలో కూడా ఉన్నట్లే. వేషం వేసుకున్నంత మాత్రాన వాళ్ళు దేవుళ్ళు అయిపోరు. వారిలో ప్రత్యేకమైన గుణం ఏది రాదు. ఇటువంటి ప్రత్యేక జ్ఞానం కావాలి అంటే దైవాన్ని మనసులో ఉంచుకోవాలి, దైవాన్ని మన హృదయంలోకి తీసుకురావాలి. నిత్యం మన హృదయ ఆలయంలో ఆ యొక్క దైవ స్వరూపాన్ని వ్యవస్థీకరించుకోవాలి. దానిని ఆరాధిస్తూ పూజిస్తూ ఉండాలి. అలా సాధన చేయడం వల్ల మనకు చెడు ఆలోచనలు రావు. చెడు ఆలోచనలు రానంత కాలం మనసు ప్రశాంతంగా ఉంటుంది. మనసు ప్రశాంతంగా ఉంది అంటే మనకు అందరితో స్నేహభావం, సన్నిహిత భావం కలిగి ఉంటాము. అంతేగాని కార్యాల్లో పాల్గొనకుండా, దేవాలయాలకు వెళ్లకుండా, పూజలు వ్రతాలు చేయకుండా ఉంటే వాళ్ళ మనసు ఎలాంటిదంటే, ఇందాక మనం చెప్పుకున్నాము కదా, అసలే కోతి కళ్ళు తాగింది, ఆ పైన తేలు కుట్టింది, ఆ తర్వాత దానికి భూతం పట్టింది, మానవులు తయారవుతారు. ఆ తయారవకూడదని మన యొక్క సనాతన ధర్మంలో ఉన్నటువంటి అనేక మంది ఋషులు, జ్ఞానులు, యోగులు ఇలాంటి ఆచార వ్యవహారాలు, వ్రతాలు, పూజలు, నోములు, దైవారాధనలు, ఆలయాలు, విగ్రహాలని పూజించడం ఇవన్నీ ఏర్పాటు చేశారు. వీటినన్నీ చుట్టుకుంటున్నంతసేపు, తిరుగుతున్నంతసేపు మనలో చెడు ఆలోచనలు రావు కదా చెప్పాడు సత్యనిష్ఠుడు. ఓం సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీ.